కార్ పార్టీ ఏలుబడిలు ఉన్నప్పుడే ఆసరా పింఛన్లకు దరఖాస్తులు పెట్టుకున్నాము. ఇప్పుడు మళ్ళీ సర్కారు వచ్చినాక కూడా పింఛను వస్తలేదని రంది పడుతురా. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే చేయూత పింఛన్ల ఇన్నొద్దులు రాని మీ పేరు కూడా వస్తుందట. మీ అకౌంట్లో పెరిగిన పింఛను కూడా పడుతుందట. ఈ ముచ్చట ఇప్పుడు ఎవరన్నారు, ఏం కథ అంటారా, అన్ని చెప్తా పండ్రి. మహిళా మంత్రి అడవి బిడ్డ seethakka అందరి గురించి ఆలోచన చేస్తుంది కదా, పని కట్టుకొని మరి ఇప్పుడు పింఛన్లు ఎన్ని పెంచుదాము, ఏం కథ, పాతోళ్లతోని పాటు కొత్త పెన్షన్లు కావాలని దరఖాస్తులు పెట్టుకున్న వాళ్ళకు కూడా ఇయ్యాలి. అందుకోసమని ఎంతమంది ఎదురు చూస్తుర్రు, ఏం కథ, లిస్టు మొత్తం తయారు పెట్టుండ్రి, కాగితాలన్నీ కూడా కరెక్ట్ ఉండేటట్టు చూడుండ్రి. మునుపటి సర్కార్ల అనర్హులకు ఎక్కువ మట్టుకు అందినట్టు తెలిసింది. అట్లున్నోళ్ళు ఎవరన్నా ఉంటే ఒక్కటికి నాలుగు మాటల ఎంక్వైరీ చేసినాక ఆఫీసర్లను పిలుచుకొని కారుపాటి ఏలుబడిల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న వాళ్ళ కాడ నుంచి ఇప్పుడు అప్లికేషన్లు చేసుకునేటోళ్ళ దాకా అన్ని జమ చేయండ్రి. ఎవరు అర్హులు ఉన్నారు, ఎవరు అర్హులు కారు, ఎవలకు పింఛను ఇయ్యొచ్చు, ఎవలకు ఇయ్యరాదు, అన్ని ముచ్చట్లు పెద్ద ఆఫీసర్ల కాడ నుంచి బుడ్డ లీడర్ల దాకా అరుసుకోర్రి. ఎందుకంటే ఎన్నికల ముంగట చేయి సర్కారు చెప్పినట్టు చేయూత పథకం కింద అందరికీ కొత్త పింఛన్లు పెంచి మరీ వంచాలని చెప్పినాము. మాట నిలబెట్టుకోకుంటే వికలాంగుల కాడ నుంచి ఒంటరి మహిళలు, ముసలి ముడిగోళ్ళ దాకా అందరి దగ్గర చేయి సర్కారుకు చెడ్డ పేరు వస్తుందని ఆఫీసర్లకు కూడా చెప్పిందంటే ఇక నెలనో రెండు నెలలను కొత్త పింఛన్లు సర్కారు ఇచ్చేటట్టే కొడుతుంది. ఏమో seethakkaనే ఇట్లా చెప్తున్నది కానీ 6 గ్యారెంటీల లెక్క ఇవి కూడా హనుమాన్ల పెయిన్లు ఎప్పుడు అంటే దినాం రేపే అన్నట్టు రేపు రేపు అని పొద్దు అయితే గడపరు కదా అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.